We were discussing a topic called NAM, Non-Alignment Movement. NAM, the word is coined by an Indian called V.K. Menon. 1953లో NAM అనే పదం పెట్టిందే ఒక ఇండియన్ డిప్లొమాట్ యుఎన్లో మాట్లాడుతూ NAM అని ఉపయోగించారు, నాన్ అలైన్మెంట్ అని చెప్పి. 1955లో బాండుంగ్ కాన్ఫరెన్స్లో NAMకి ఒక ఫౌండేషన్ ఏర్పడింది అనమాట. 1955లో బాండుంగ్ కాన్ఫరెన్స్లో పంచశీల్ అగ్రిమెంట్ ఉంది కదా, 1954 చివరిలో ఇండియా చైనాతో చేసుకున్న అగ్రిమెంట్ అనమాట పంచశీల్. 5 సూత్రాలు, పంచశీల్ అంటే 5 ప్రిన్సిపల్స్. ఈ 5 సూత్రాలు కూడా NAMలో కీలక పాత్ర పోషిస్తాయి. Were very important in NAM. 5 principles in Panchsheel. And Nehru of India, Tito of Yugoslavia, Nasser of Egypt, Nkrumah of Ghana, Sukarno of Indonesia. ఈ ఐదుగురు NAMకి ఫౌండేషన్ అనమాట, ఫౌండింగ్ ఫాదర్స్ అనొచ్చు. They are all founding fathers of NAM. అయితే ఫస్ట్ కాన్ఫరెన్స్, ఫస్ట్ సమ్మిట్ 1961 బెల్గ్రేడ్లో జరిగింది. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి NAM సదస్సు జరుగుద్ది. 1961 నుంచి ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి. 2016లో వెనిజులాలో మార్గరెట్ ఐలాండ్స్లో జరిగింది. 2019లో అజర్బైజాన్లో జరగబోతుంది. 2019లో అజర్బైజాన్లో జరగబోతుంది. అయితే NAM అనేది ఆబ్జెక్టివ్స్ అచీవ్ చేయలేకపోయింది. ఒకటి, NAM is a poor man's club. NAM is a poor man's club. 120 దేశాలకు పైగా ఉన్నా సరే almost entire African continent, African కాంటినెంట్లో ఉన్న దేశాలు మొత్తం NAMలో సభ్య దేశాలు. ఇంతవరకు NAMకి కంట్రిబ్యూట్ చేసే శక్తి ఆఫ్రికన్ కాంటినెంట్కి రాలేదు. ఇంక ముందు వస్తుంది ఖచ్చితంగా, కాకపోతే ఇంతవరకు రాలేదు. సో NAM దేశాలు అన్నీ ఆల్మోస్ట్ పేద దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలే కాబట్టి it was ఇంకా NAM అనేది అంత ఫ్రూట్ఫుల్గా సక్సెస్ అవ్వలేదు. And earlier NAM was led by statesmen, now it was led by politicians. ఇంతకుముందు NAMని విజనరీస్ లీడ్ చేసేవాళ్ళు, ఇప్పుడు దాన్ని పొలిటీషియన్స్ లీడ్ చేస్తున్నారనమాట. A statesman thinks about next generation, a politician thinks about next election.
పొలిటీషియన్ అనేవాడు వచ్చే ఎన్నికల గురించి మాత్రమే ఆలోచిస్తాడు. స్టేట్స్మెన్ అనేవాళ్ళు తరతరాల గురించి ఆలోచిస్తారు, వచ్చే రాబోయే తరాల గురించి ఆలోచిస్తారు. దాంతోపాటు economic priorities are more important now than the power politics. Idealism, విలువలు వీటన్నిటికన్నా కూడా ఎకనమిక్ ప్రయారిటీస్ చాలా ఇంపార్టెంట్ ఏ దేశానికైనా ఇప్పుడున్న ప్రపంచంలో. సో ఇవన్నీ చూస్తే న్యామ్ రిలవెన్స్ కోల్పోయింది, న్యామ్కి ఆవశ్యకత లేదు. అసలు బేసికల్గా NAM is a child of cold war. ఒక కోల్డ్ వార్ ప్రోడక్ట్గా పుట్టిన న్యామ్ 1991లో సోవియట్ యూనియన్ డిసింటిగ్రేట్ అయిపోయంగానే న్యామ్కు కూడా రిలవెన్స్ పోయింది అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ న్యామ్ అనేది ఇంకా ఎక్కువ రిలవెన్స్ ఉంది, 1991 తర్వాత రిలవెన్స్ ఎక్కువైపోయింది అని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఉదాహరణకి టెర్రరిజం కానీ, పేద దేశాలకు సంబంధించిన అంశాలు కానీ, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కానీ, నియో కలోనియలిజం, నియో ఇంపీరియలిజం కానీ, ఇట్లా కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త కోఆపరేషన్, కొత్త కొత్త సహకారం మనకు కావాల్సి వచ్చింది కాబట్టి నామ్ ఇంకా ఎక్కువ అవసరం అని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే అసలు మేజర్గా మనం డిస్కస్ చేయాల్సింది India and its role in NAM, India and the significance of NAM to India. ఇండియాకి నామ్ ఎందుకు అవసరం, ఇండియా నామ్లో ఇంతవరకు ఎలాంటి పాత్ర పోషించింది? This is really important. Jawaharlal Nehru is the founding father of NAM. We can say India is a major pillar of NAM. నామ్ని create చేసిన వ్యక్తుల్లో అతి కీలకమైన వ్యక్తి Jawaharlal Nehru. India played a crucial role in framing the basic themes of NAM అన్నమాట. And Afro Asian Conference in 1955, also called as Bandung Conference. ఈ ఆఫ్రికా, ఏషియా దేశాలు, చాలా దేశాలు కలిసి చర్చించుకుంటున్నప్పుడు అప్పుడప్పుడే ఈ దేశాలకి ఇండిపెండెన్స్ వచ్చింది. They don't want to compromise with their sovereignty, they don't want to pledge their sovereignty. So Nehru దీనికి better idea to create a concept called NAM అని అనుకున్నారు. So NAM does not mean non friendship. NAM అంటే నాన్ ఫ్రెండ్షిప్ అని కాదు, లేదా ఎనిమోసిటీ అని కాదు, శత్రుత్వం కాదు, దూరం చేసుకోవడం కాదు. కోల్డ్ వార్ రాజకీయాల్లో దూరంగా ఉండటం, ప్రచ్ఛన్న యుద్ధ రాజకీయాల్లో దూరంగా ఉండటం అన్నమాట. That is NAM. అయితే 1955లో నెహ్రూ గారు లీడ్ చేశారు, సుకర్ణ గారు లీడ్ చేశారు.
1961లో బెల్గ్రేడ్లో మొదటి సరస్సు జరిగింది. 1962లో చైనా ఇండియాని అటాక్ చేసింది. చైనా ఇండియాని అటాక్ చేసింది అనమాట. చైనా ఇండియాని అటాక్ చేసినప్పుడు నామ్ దేశాలు, ముఖ్యంగా అలీనోద్యమంలో స్ట్రాంగ్గా ఉన్న దేశాలైన ఇండోనేషియా, ఘనా, ఈ దేశాలు చైనా స్టాండ్ తీసుకున్నాయి ఇండియా స్టాండ్ కంటే కూడా. They have taken pro China stand rather than pro India stand in 1962. 1965లో పాకిస్తాన్ India పైన యుద్ధానికి వచ్చింది. 1971లో బంగ్లాదేశ్ విముక్తి, బంగ్లాదేశ్ లిబరేషన్. ఈ రెండు సందర్భాల్లో కూడా సౌదీ అరేబియా, కువైట్ ఇలాంటి అరబ్ దేశాలు ఇవన్నీ కూడా పాకిస్తాన్ స్టాండ్ తీసుకున్నాయి, ఇండియా స్టాండ్ తీసుకోలేదు. 1971లో బంగ్లాదేశ్ లిబరేషన్ అప్పుడు అసలు ఇండియా బంగ్లాదేశ్ లిబరేషన్లో ఎందుకు అడుగు పెట్టాల్సి వచ్చిందో అవి ఆలోచించలేదు అసలు. సో ఇప్పుడు నార్త్ ఈస్ట్లో ఉన్న ప్రాబ్లమ్స్ కంటే కూడా అప్పుడున్న ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ. బంగ్లాదేశ్లో అప్పుడున్న ఈస్ట్ పాకిస్తాన్ అంటున్నాం, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ వల్ల చాలామంది నార్త్ ఈస్ట్కి వచ్చేసేవాళ్ళు. ఇందిరాగాంధీ అప్పుడు యాక్టివ్ రోల్ ప్లే చేయటం జరిగింది. సో this instance 1971లో డిసెంబర్లో జరిగింది. చాలామంది అరబ్ కంట్రీస్ వీళ్ళకే సపోర్ట్ చేస్తారు, చాలా అరబ్ దేశాలు పాకిస్తాన్కి అనమాట. Then 1974లో India Pokhran 1 test, fully controlled underground first nuclear test, Operation Smiling Buddha చేసినప్పుడు చాలా దేశాలు ఇండియాకి వ్యతిరేకంగా మాట్లాడాయి. ఆఫ్రికా కొంతవరకు ఇండియాకి సపోర్ట్ చేసిన ఆఫ్రికా దేశాలకు పెద్ద వాయిస్ లేదు. కొన్ని నామ్ కంట్రీస్ డైరెక్ట్గా ఇండియాని కండెమ్ చేయడం జరిగింది 74లో. తర్వాత 75లో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు, emergency is a blot on democracy. Indian డెమోక్రసీలో ఒక డార్క్ పీరియడ్ ఏంటి అని చెప్తే, అడిగితే ఎవరైనా ఎమర్జెన్సీ పీరియడ్ అని చెప్తాం. ఇంటర్నేషనల్గా కూడా నామ్ యొక్క major objective to maintain democracy అనమాట. India is a leading member of NAM, doubt లేదు దానిలో. కానీ అలాంటి ఇండియాలో ఇంటర్నల్గా డెమోక్రసీని ఆల్మోస్ట్ ఎమర్జెన్సీ పీరియడ్లో తొక్కిపెట్టేశారు అని చెప్పి తోటి నామ్ కంట్రీస్ కూడా భావించాయి.
సో మిగతా నామ్ కంట్రీస్ కూడా చాలా వరకు మన డెమోక్రసీని నామ్ ప్రిన్సిపల్స్కి విరుద్ధంగా ఎమర్జెన్సీ విధించారు ఆ టైంలో. One of the important NAM principle is democracy, human rights. మానవ హక్కుల పరిరక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ రెండు కూడా కాలు రాశారని చెప్పి ఆ టైంలో చాలామంది అన్నారనమాట. సో ఇందిరాగాంధీ పీరియడ్లో డెమోక్రసీని 1975 to 77 ఏ విధంగా చూశారనే దాని మీద కూడా చాలా పెద్ద కాంట్రవర్సీ అయింది. ఆ తర్వాత Rajiv Gandhi. Rajiv Gandhi is a peace loving man. Rajiv Gandhi పీరియడ్లో he spoke about disarmament, particularly nuclear disarmament, నిరాయుధీకరణ, ముఖ్యంగా అణ్వస్త్రాల నిరాయుధీకరణ గురించి మాట్లాడారు. And Indira Gandhi hosted a NAM summit, Rajiv Gandhi spoke in a NAM summit. So వీళ్ళందరూ కూడా లీడర్షిప్లో నామ్ సమ్మిట్ని, నామ్ని చాలా ప్రోత్సహించారు. ఎంత ప్రోత్సహించారంటే 1949లో ఇజ్రాయెల్ ఫామ్ అయితే ఐన్స్టీన్ ఓపెన్ లెటర్ రాశారు గాంధీకి, నెహ్రూ గారికి, వీళ్ళకి, మీరు ఇజ్రాయెల్ని రికగ్నైజ్ చేయండి, ఇండియా సపోర్ట్ చేయాలి, ఇజ్రాయెల్ ఏర్పాటుని ఇండియా సపోర్ట్ చేయాలి అని. కానీ గాంధీ, నెహ్రూ వీళ్ళందరూ కూడా అంత సపోర్ట్ చేయలేదు. తర్వాత నామ్లో ఒక మేజర్ ప్రిన్సిపల్ ఏంటంటే పాలస్తీనియన్స్కి న్యాయం చేయటం అనమాట, స్టేట్హుడ్. అంటే ఇజ్రాయెల్ వెళ్ళిపోమని కాదు, ఇప్పటికీ India stand two nation theory. ఇజ్రాయలీస్కి state ఉండాలి, పాలస్తీనియన్స్కి స్టేట్ ఉండాలి, దాన్నే టూ నేషన్ థియరీ అంటారు. సో 1949లో ఇజ్రాయెల్ ఏర్పాటైతే ఇందిరాగాంధీ పీరియడ్లో కానీ రాజీవ్ గాంధీ పీరియడ్లో కానీ, ఇందిరాగాంధీ ప్రపంచంలో ఆల్మోస్ట్ చాలా దేశాలు చుట్టొచ్చారు, కానీ ఇజ్రాయెల్కి మాత్రం వెళ్ళలేదు. It is Narendra తర్వాత ఇప్పుడు మోడీ గారు వెళ్ళారు. సో 1991లో చాలా ఈవెంట్స్ జరిగాయి వరల్డ్లో, ముఖ్యంగా ఇండియాని ఎఫెక్ట్ చేసే ఈవెంట్స్ అన్నమాట. మన ఫ్రెండ్ సోవియట్ యూనియన్ డిసింటిగ్రేట్ అయింది. India's all weather friend Soviet Union got disintegrated. దాంతో ఇండియాకి డిఫెన్స్ రిలేషన్షిప్లో కానీ వేరే రిలేషన్షిప్స్లో డైవర్సిఫై చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. 1992లో we have established diplomatic ties, we have established diplomatic relations with Israel. 1949లో Israel form అవుతాయి. డిప్లొమాటిక్ రిలేషన్స్ అనేవి మనం 1992లో స్టార్ట్ చేస్తాం ఇజ్రాయెల్తో.
This is one important shift అనమాట. దాంతోపాటు మీకు తెలుసు కదా, 1991లో ఎల్పిజి, 1991లో ఫారెక్స్ రిజర్వ్స్ క్రైసిస్ వచ్చింది. దాంతో లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ చేసాం. 1992 బిగినింగ్లో లుక్ ఈస్ట్ పాలసీ స్టార్ట్ చేసాం. ఇట్లా 1991, 92లో చాలా ఈవెంట్స్ జరిగాయి. So we have seen a transformation అనమాట. వరల్డ్ అనేది రియల్ పాలిటిక్లోకి ఎలా వెళ్ళింది, ఇండియన్ ఫారెన్ పాలసీ ఐడియలిజంలోంచి రియలిజంలోకి ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది అని చెప్పి. ఈ ట్రాన్స్ఫర్మేషన్లో 1991లో సోవియట్ యూనియన్ డిసింటిగ్రేట్ అయినప్పుడు America assumed that world have become unipolar, ప్రపంచం అనేది ఏకధ్రువ ప్రపంచం అయిందని అమెరికా అనుకుంది. But India and other countries working for multipolar world, multipolar world కోసం. దాంతో మన ఫ్రెండ్షిప్స్లో కూడా డైవర్సిటీ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇదంతా వెళ్తున్నప్పుడు 1998లో we have done Operation Shakti, second Pokhran test, అది కూడా ఫుల్లీ కంట్రోల్ టెస్టే. తర్వాత we have had కొంచెం యుఎస్తో 2001 తర్వాత యుఎస్ టెర్రర్ అటాక్స్ తర్వాత స్లోగా టిల్ట్ అవటం, ముఖ్యంగా 2006లో ఇండియా యుఎస్ న్యూక్లియర్ డీల్, చాలామంది న్యామ్ కంట్రీస్కి ఇంతవరకు అది నచ్చలేదన్నమాట, ఇండో యుఎస్ న్యూక్లియర్ డీల్. ఇక్కడ ఇండియా మీద కొన్ని క్రిటిసిజం కూడా ఉన్నాయన్నమాట. 2006, 2005లో అనుకుంటా, 5 ఎండ్లో 6లో IAEA, international atomic energy ఏజెన్సీలో ఇరాన్ మీద ఓటింగ్ జరుగుతుంది. ఇరాన్ న్యూక్లియర్ ఇష్యూస్ మీద ఓటింగ్ జరుగుతుంది. ఇండియా ఇరాన్కి వ్యతిరేకంగా ఓటేసింది. Iran NAM country, India NAM country. చాలామంది ఫారెన్ పాలసీ ఎక్స్పర్ట్స్ ఏమన్నారంటే ఇండియా అలా వేయకుండా ఉండాల్సిందని. ఇరాన్ రియాక్షన్ ఏంటంటే, I cannot judge my friend with a single act, నా ఫ్రెండ్ నేను ఒక చిన్న అంశంతో డిసైడ్ చేయలేను అని చెప్పి. కానీ ఇండియా అండ్ ఇరాన్ ట్రెడిషనల్గా మంచి ఫ్రెండ్స్, ఇప్పుడు తగ్గిపోయింది కానీ బేసికల్గా they are consider very close friends అనమాట ఇరాన్ ఇండియా. ఇప్పుడు అంతా అంటే ఇప్పుడు ఇరాన్ ఇండియా అనగానే Chabahar port, Tapi pipe line ఇవి మాట్లాడుతున్నాం, కానీ Iran is something more for India అప్పట్లో. అండ్ ఇప్పుడు అమెరికా శాంక్షన్స్ ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఇరాన్తో కొంచెం డ్రిఫ్ట్ అవుతున్నాం, but still Iran is still important for India. అయితే 2016లో న్యామ్ సమ్మిట్ జరిగింది వెనిజులాలో, మార్గరేటా ఐలాండ్స్లో.
Prime Minister Modi attend అవ్వలేదు, మన Vice President Hamid Ansari attend అయ్యారు. జనరల్గా as a leading member in NAM మన ప్రైమ్ మినిస్టర్సే అటెండ్ అవుతారు. And Hamid Ansari diplomat, Hamid Ansari is very good at foreign policy discussions అనమాట. ఆయన్ని అటెండ్ అవ్వడం గొప్ప విషయం, కానీ మోడీ అటెండ్ అవుతే ఇంకా బాగుండేదని చాలామంది రాశారు. సో దాని తర్వాత మోడీ గారి first prime minister to go to Israel, first prime minister to visit Israel is Narendra Modi. Again ఈ ఇండియన్ నామ్ ప్రిన్సిపల్స్ ఇది కొంచెం విరుద్ధం అని చెప్పి చాలామంది ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడ్డారనమాట దీని గురించి కూడా. అండ్ ఆ తర్వాత మోడీ డాక్ట్రిన్ అని కొత్త డాక్ట్రిన్ ఒకటి వస్తుంది. ఇండియా యుఎస్ రిలేషన్స్ చాలా స్ట్రాంగ్గా ఉండాలని, న్యూ హైట్స్ తీసుకెళ్ళాలని చెప్పి మోడీ అనుకుంటున్నారని. సో ఇవన్నీ చూస్తే ఇండియా టిల్ now అంటే 1991 వరకు కూడా played a very significant role in NAM. After 1991 there was a transformation of India's foreign policy. ఐడియలిజంలోంచి రియలిజంలోకి వచ్చింది. We have seen ఆదర్శవాదంలోంచి వాస్తవవాదం అంటారు తెలుగులో. వచ్చిన తర్వాత ఇప్పుడు is India is drifting away from NAM or is it a temporary drift? India NAM నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయిందా లేకపోతే కొంత పక్కకు మాత్రమే జరిగిందా అంటే, నామ్ 2.0 అని చెప్పి 2012లో ఒక డాక్యుమెంట్ రిలీజ్ అయింది. కొంతమంది ఇండియాలో ఉన్న, ఇది అన్అఫీషియల్ డాక్యుమెంటే, కొంతమంది ఇండియాలో ఉన్న ఎక్స్పర్ట్స్ అందరు కూర్చుని భవిష్యత్తులో ఇండియా నామ్ ప్రిన్సిపల్స్ విషయంలో ఏ విధంగా ఉండాలని చెప్పి ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేశారనమాట. దానిలో వాళ్ళు ఒక పాయింట్ స్పష్టంగా చెప్పారు, India's external environment, internal environment రెండు సపరేట్ కాదు. డొమెస్టిక్గా ఏదైనా జరిగితే అది ఎక్స్టర్నల్ మీద ఆధారపడుద్ది. ఎక్స్టర్నల్గా ఇండియా తీసుకునే డెసిషన్స్ అంతర్గతంగా కూడా ఇంపాక్ట్ ఉంటుందని చెప్పి. సో ఇండియా ఫారెన్ పాలసీలో స్ట్రాటజిక్ అటానమీ మెయింటైన్ చేయాల్సిందే. ఇప్పుడున్న కొత్త రిలేషన్స్లో ఖచ్చితంగా ఇండియా రిలేషన్స్ పెంచుకోవాలి, ఎకనామిక్ రిలేషన్స్ పెంచుకోవాలి, అన్నీ చేయాలి. కానీ నామ్ విలువల్ని సూత్రాలని మాత్రం దూరం పెట్టకూడదు అని. సో స్ట్రాటజిక్ అటానమీ మెయింటైన్ చేయాలి, అలానే ఫారెన్ పాలసీ విషయంలో డైవర్సిటీ రావాలి, కానీ నామ్ ప్రిన్సిపల్స్ మాత్రం దూరం పెట్టకూడదు అని చెప్పి. ఎందుకంటే we should not ignore a fact that NAM is still a strong movement with more than 120 countries, around 125 countries ఉన్నాయి ఇప్పుడు.
Though these countries are poor countries and developing countries, but still India wanted to be a leader of a developing world. India is already leader of the developing world. India developing world ఇంకా లీడరే కాబట్టి India needs to work on NAM. ఇంకా ఎక్కువ NAM leadership role India play చేస్తే డెఫినెట్లీ దీనివల్ల రెండు లాభాలు ఉంటాయి. ఒకటి ఇండియాకి లాభం, రెండు నామ్ కంట్రీస్ కూడా బెటర్ బార్గెనింగ్ పవర్ ఉంటుంది. ఇండియాకి బెనిఫిట్ అవుద్ది, నామ్ కంట్రీస్ కూడా బెటర్ బార్గెనింగ్ పవర్ వస్తుంది. ఏదైనా కలిసికట్టుగా ఉమ్మడిగా మాట్లాడితే కలెక్టివ్ వాయిస్ ఉంటాయి. Definitely it is a beneficial thing for the small countries. చిన్న చిన్న దేశాలు ఒక్కొక్క దేశంగా వెళ్ళి బార్గెన్ చేసే కన్నా నామ్ అనే బాడీని ఎఫెక్టివ్ చేసి కలెక్టివ్గా బార్గెన్ చేస్తే ఖచ్చితంగా they will have a lead అనమాట. కొత్త కొత్త సమస్యలు, క్లైమేట్ చేంజ్ ఉంది, టెర్రరిజం ఉంది, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఉంది, నార్త్ సౌత్ డివైడ్ ఉంది, American hegemony in world politics, neo colonialism, neo imperialism, apartheid, xenophobia, racism, ఇలా new international economic order, UN reforms, UNSC reforms. నిన్నే జయశంకర్ చెప్పారు, ఇండియా ఖచ్చితంగా యుఎన్ఎస్సిలో పర్మనెంట్ సీట్ రావాలి, రాకపోతే యుఎన్ఎస్సి డెమోక్రటిక్ బాడీ అనిపించుకోదు, ఎందుకంటే ఇంత పెద్ద కంట్రీ, ఇంత స్ట్రాంగ్ కంట్రీ, ఖచ్చితంగా రిప్రజెంటేషన్ రావాలి అని. సో వీటన్నిటికీ ఒక బార్గెనింగ్ పవర్ రావాలి అంటే దో ఎంత పెద్ద దేశమైనా ఒక గ్రూప్గా వెళ్తే దాని యొక్క ఎఫెక్టివ్నెస్ డిఫరెంట్గా ఉంటుంది. So NAM is much more relevant to India ఇప్పటికీ ఎప్పటికీ కూడా. అంటే ఇండియాకి ప్రపంచాన్ని, న్యామ్ ప్రపంచానికి కూడా ఇండియా న్యామ్లో ఉండటమే అవసరం, న్యామ్లో కీలక పాత్ర పోషించడమే అవసరం అన్నమాట. ఈ ఆన్సర్ ఇంతే రాయాలి. ఈ స్ట్రక్చర్ చెప్పాను చూసారా, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ 1991లో ఏం జరిగింది, తర్వాత మోడీ గారు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, లింక్ ఎలా జరుగుతుంది, ఎలా కొంచెం డ్రిఫ్ట్ అయింది ఇండియా. సో ఈ పర్స్పెక్టివ్స్లో ఆన్సర్ రాయాలి. ఓకే.